Hi friends, welcome back to SREE collections. ఈరోజు వచ్చేసి మంచి కట్ శారీస్ తీసుకొచ్చాను, అలాగే కట్ పీసెస్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసి చూడండి 4 మీటర్ బిట్ అండి, 4 మీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి బార్డర్ టెంపుల్ డిజైన్స్తో వస్తుంది. పై వైపు కింది వైపు సేమ్ వస్తుంది, పైతానీ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళులో ఇలా వస్తుంది. ఇదంతా పళ్ళు. మొత్తం ఇలా డిజైన్ వస్తుంది పళ్ళులో. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి 4 మీటర్ బిట్. ఇది ఫ్రాక్ లెహెంగాస్కి యూజ్ అవుతుంది. బార్డర్ వచ్చేసి ఇలాగ వీవింగ్ వస్తుంది. పైవైపు మొత్తం ఫ్లవర్స్ వస్తాయి, స్మాల్ బార్డర్ వస్తుంది. చూడండి మంచి బేబీ పింక్ అండి. ఫ్లవర్స్ వచ్చేసి ఇలా మంచి ఫ్లవర్స్ వస్తాయి. ఇది మొత్తం వీవింగ్ అండి, ఇది మొత్తం వీవింగ్. చూడండి కింద బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 149 అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి 2 కట్ శారీ అండి. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది. పై వైపు కింద వైపు సేమ్ బార్డర్ వస్తుంది. క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేసి కొంచెం బార్డర్ వచ్చింది. హ్యాండ్స్కి ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్ మొత్తం. ముక్క కుచ్చులోకి వెళ్ళిపోతుందండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చూడండి సేమ్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి 4 మీటర్ బిట్ అండి. మీకు అంబ్రెల్లా కట్ ఫ్రాక్కి చాలా బాగా యూజ్ అవుతుంది. 4 మీటర్స్ ఉంటుంది, 4, 4.5 ఉంటుంది. చూడండి మంచి లైన్స్తో ఇలా షిమ్మర్ వస్తుందండి, మొత్తం షైనింగ్ వస్తుంది క్లాత్. చూడండి ఇట్లా మనం జరిపిన కొద్దీ క్లాత్ని అట్లా షైనింగ్ అవుతుంది క్లాత్. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి 2 కట్ శారీ అండి. చూడండి ఈ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, ఆవులతో డిజైన్ వస్తుంది. కింద ఇది పెయింట్ అండి, వీవింగ్ కాదు, పెయింట్. ఇది వచ్చేసి మొత్తం ఇలా ఆల్ ఓవర్ అనేది ఇలా ఉంటుంది. పై వైపు కింది వైపు సేమ్ బార్డర్ వస్తుంది. ఇలా ఫ్లవర్స్ వస్తాయి, కింద ఇలా ఆవులతో డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళులో ఇలా మొత్తం మెరూన్ కలర్ వస్తుంది పళ్ళులో. ఇది వచ్చేసి పళ్ళు, దీనికి బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. ఇది వచ్చేసి 4 మీటర్ బిట్ అండి. ఇది 4, 4, 4.5 ఉంటుంది. ఇది మనకి లాంగ్ ఫ్రాక్ లాగా యూజ్ అవుతుంది. క్లాత్ వచ్చేసి కాటన్ మిక్స్ ఉంటుందండి, ఇది కాటన్ మిక్స్ ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి 4.5 ఉంటుందండి. బార్డర్ వచ్చేసి ఇలా మొత్తం వీవింగ్ వస్తుంది, బార్డర్లో మొత్తం వీవింగ్ వస్తుంది, మంచి ట్రీస్ తోటి ఉంటుంది. 4.5 ఉంటుంది. ఇది కూడా మంచి లాంగ్ ఫ్రాక్ యూజ్ అవుతుంది. పై వైపు స్మాల్ బార్డర్, కింది వైపు వేస్తే బిగ్ బార్డర్ అవుతుంది. ఇది వచ్చేసి 4 and 5, 5.5 ఉంటుందండి. 2 కట్ శారీ అండి, ఇది కూడా 5, 5.5 ఉంటుంది. ఇది మొత్తం ఇలా మంచి డిజైన్స్తో ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా 2 కట్ శారీ అండి. కింది వైపు బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, పై వైపు స్మాల్ బార్డర్ వస్తుంది. క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. కలర్ క్లియర్గా కనిపిస్తలేదు. అది వచ్చేసి లెమన్ ఎల్లో, ఇది వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్ అండి. మీకు లైట్గా కనిపిస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి 4 మీటర్ బిట్ అండి. 4, 4.5 ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది మొత్తం. ఇదంతా మంచి వీవింగ్ అండి. బార్డర్లో ఇలా మంచి వీవింగ్ వస్తుంది. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి 2 కట్ శారీ అండి. ముఖ కుచ్చులోకి వెళ్ళిపోతుంది. 2 కట్ శారీ అండి. చూడండి, బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. మొత్తం వీవింగ్ అండి. కొంచెం మిస్టేక్ ఉంది, కింద కొంచెం పెయింటింగ్ మిస్టేక్ వచ్చింది అంతే. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి కూడా 2 కట్ శారీ అండి. Red colour 2 cut sari. Border వచ్చేసి ఇలా వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది, పై వైపు స్మాల్ బార్డర్ వస్తుంది. మొత్తం లీవ్స్ తోటి ఇలా ఉంటుంది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. చూడండి, ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.